ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మగవారి జీవితంలో మహిళలు ఎప్పుడు విషపూరితంగా మారిపోతూ ఉంటారో ఇది chanakya niti ప్రకారం తెలుసుకుందాం. మన భారత చరిత్రలో గొప్ప మేధస్సు కలిగిన వ్యక్తుల్లో చాణక్యుని గురించి ప్రముఖంగా చెప్పుకుంటారు. భారతదేశపు అగ్రశ్రేణి ఆర్థికవేత్త అని పిలువబడే చాణక్యుని పద్ధతులు ఆ కాలంలోనే కాదు, ప్రస్తుత కాలంలోనూ అనివార్యంగా పాటిస్తున్నారు. మౌర్య చక్రవర్తికి ప్రధాన సలహాదారుగా ఉన్న ఈ పండితుడు స్త్రీ పురుషుల మధ్య సంబంధాల గురించి, అందులోనూ విషపూరితమైన సందర్భాల గురించి వివరించారు. అతని అత్యంత ప్రసిద్ధ రచనలో అర్థశాస్త్రం, న్యాయశాస్త్రం, చాణక్య న్యాయం. ప్రజలకు మార్గనిర్దేశం చేయడానికి, జీవితంలో వారి లక్ష్యాలను సాధించడంలో సహాయపడడానికి చాణక్య న్యాయం వ్రాయబడింది. ఈ గ్రంథంలో చాణక్య నిజ జీవితం నుండి చాలా సూచనలు ఉన్నాయి. దీని ద్వారా ప్రజలు జీవితాన్ని, వారి చుట్టూ ఉన్న పరిస్థితులను అర్థం చేసుకోవడానికి, వ్యవహరించడానికి సహాయం చేయాలని అనుకున్నారు. chanakya niti ప్రకారం మనిషి తన జీవితంలో ఈ 4 విషయాలను చూసినంత కాలం మాత్రమే ఆరోగ్యకరమైన మరియు ఇబ్బంది లేని జీవితాన్ని గడపగలడు. ఈ విషయాలకు బాధితుడు కావడం అతని ప్రశాంతమైన జీవితాన్ని మాత్రమే కాకుండా అతని మనస్సాక్షిని కూడా ప్రభావితం చేస్తుంది. ఒక మనిషి కడుపు నొప్పితో బాధపడుతుంటే అది అతనికి ఫుడ్ పాయిజనింగ్ అని, అది అతని శరీరాన్ని లోపల నుండి మరింత కుళ్ళిపోయేలాగా చేస్తుంది. ఇక ఆరోగ్యకరమైన మనిషి జీర్ణక్రియ తన రుచి మొగ్గలను సంతృప్తిపరచడానికి ప్రోత్సహిస్తుంది. కానీ జీర్ణక్రియ తక్కువగా ఉన్న మనిషి తనను రుచి నుండి మినహాయించాలి. కడుపులో ఆహారం తినడం మనకు విషం కలిగిస్తుంది మరియు దాని ద్వారా వివిధ వ్యాధులకు దారితీస్తుంది. అతను తిరిగి మంచి ఆరోగ్యంలోకి వచ్చేంత వరకు అతను ఆహారాన్ని మానుకోవడం మంచిది. దీని అర్థం ఏంటంటే, న్యూనత ఉన్న వ్యక్తికి వేడుకలో ధనికులతో సరిపోయే కోరిక అతని శాంతి, సంపద మరియు గౌరవాన్ని నాశనం చేస్తాయి. అతను తనను తాను హీనంగా భావించాలని కాదు, కానీ ఒకరి సంపదను అత్యాశ ఉద్దేశంతో కాపీ చేయడానికి ప్రయత్నించడం జీవితంలో విషాన్ని కలుపుతుంది. మీ జీవితంలో అతుక్కోలేకపోవడం, మీ వద్ద ఉన్నదాన్ని అవమానించడం, ఇతరులతో సరిపోయే ఉద్దేశం జీవితంలో సిగ్గు, ఆందోళన, నిరాశ మరియు విచారం తెస్తాయి. ఇవి ఏ విషయం కన్నా చాలా ప్రమాదకరమైనవి. ఇక ఒక పురుషుడు తనకన్నా చాలా చిన్న వయసులో ఉన్న స్త్రీని కామంతో చూడడం విషం లాంటిది. అంతేకాదు, ఆమెను పెళ్లాడటం విషంతో సమానం అవుతుంది. వివాహ బంధం అనేది తక్కువ వయసు తేడా లేదా సమాన వయసు ఉండే వారి మధ్య ఉండాలి. అంతేగాని ఎక్కువ వయసు తేడా ఉన్న స్త్రీని పెళ్లాడితే వారి జీవితం నరకంగా మారుతుంది. ఒకరికొకరు అవసరాలను అర్థం చేసుకుని సంతృప్తిపరిచే వ్యక్తులు పెళ్లి చేసుకోవడం లేదా తక్కువ వయసు గల మహిళతో సంబంధాలు పెట్టుకోవడం మీకంటే చాలా చిన్నవారి కుటుంబానికి అవమానంగా ఉంటుంది. మరి ఆ స్త్రీ ఇష్టాన్ని కొనసాగించలేకపోవడం వివాహ జీవితంలో అంతులేని సంఘర్షణలకు దారితీస్తుంది. ఆమె ఆశలను నెరవేర్చలేకపోవడంతో మీ వివాహ జీవితంలో అనేక సమస్యలు కూడా వస్తాయి. తన వయసున్న వ్యక్తితో ఆమె వెళ్లిపోయే పరిస్థితి కూడా తలెత్తవచ్చని చాణక్యుడు హెచ్చరించాడు.
సో ఫ్రెండ్స్, చాణక్య నీతి ప్రకారం మగవారి జీవితంలో మహిళలు ఎప్పుడు విషపూరితంగా మారతారు అనేది చాణక్యుడు చెప్పాడు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.